Hi friends, welcome to aadhya funnystories channel. First time చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్
మీరందరూ
సబ్జా గింజలు వేస్తా ఉన్నాం
చేయండి.
ఎక్కడ?
ఇక్కడ పిల్లలు మా ఇంటికి వచ్చి అల్లరి
ఇక్కడ గ్లాస్లో.
ఎందుకు?
చేస్తున్నారు. సబ్జా గింజలు తెచ్చింది ఆద్య వాళ్ళ ఫ్రెండ్ తను అనే
సమ్మర్ కదా,
చేసుకొని ఏం చేస్తారు?
అమ్మాయి.
తాగుతాము.
తెచ్చి వాళ్ళు చూడండి ఏం పనులు చేస్తున్నారో.
ఏమైతుంది?
ఇంకా వాయిస్ ఓవర్ ఏం ఉండదు, వాళ్ళ మాటలే వినండి.
అప్పుడే అట్లా వచ్చేసినాయా?
వాళ్ళ అల్లరి పనులన్నీ ఈ వీడియోలో చూడండి.
తనకు నేను ఏ బాబా ఇది గంట తర్వాత తాగితే బాగుంటుంది. గంట తర్వాత ఇట్లా తీసే ఇట్లా అవుతుంది ఐస్ గడ్డ. జ్యూస్లోకి వేసుకొని తాగితే బాగుంటుంది. 1 టీ స్పూన్ చక్కెర వేసుకుంటే 1 టీ స్పూన్ 1 స్పూన్ అది బాగా కడిగింగా
మళ్ళీ
జ్యూస్ అవుతుంది. తాగితే సమ్మర్కి బాగుంటుంది.
అన్నారు
సబ్జా గింజలు
సబ్జా గింజలు నాటుతున్నాము చెట్టు పెరగాలని.
ఎందుకు? ఏం చెట్టు?
సబ్జా గింజలు చెట్టు ఉండి ఇంకా కాదా, ఇంకా లోడల్లా లోడు అంత లోపల అంటే మళ్ళీ పనికి రావు అవి. రా రా లోడ్ లోడ్ అది లోడ్
వేరే ప్యాంట్ వేసుకున్నారు.
నువ్వు మళ్ళీ తింటావు
ఏం లేదు,
ఇక్కడ.
ఉండు, ఇప్పుడు ఉండు ఉండు. నాకు ఇట్లా లోడు ఇంకా లోడలేదా?
సబ్జా గింజల చెట్టు ఎట్లుంటుంది?
తులసి చెట్టు.
తులసి చెట్టులా ఉంటుంది.
బొక్క కేడ నాటేట్రా
తీ ఇంకా తీ ఇంకా తీ
ఇంకా చాలేండి, వేసేయండి.
ఎలా
తీ.
వేసేదా?
ఉంది వద్దు.
వేసేస్తా.
అట్లా ఉంది. ఏ నువ్వే ఇట్లా ఇట్లా ఏ ఇంకా వేసి ఇట్లా రౌండ్గా వేస్తే పడతాయి బాగా. రేవన్ నీళ్ళు వేసి చిలకరించి పోసేయాలి.
ఈ చెట్లు నాటిండేది వాళ్ళు మార్చి 25వ తేదీ నాటారు.
మట్టి కప్పేస్తే
తర్వాత 20 డేస్గా కంటిన్యూగా నీళ్ళు పోస్తుంది ఆద్య.
చూడండి, ఇవి సబ్జా గింజలు చెట్టు నీళ్ళు.
20 డేస్ తర్వాత మొలకలు వచ్చాయా లేదా అనేది చూపిస్తాను చూడండి.
ఇది తులసి చెట్టు లాగా ఉంటుంది.
అవి సబ్జా గింజల చెట్ట కాదా కామెంట్ చేయండి. నాకైతే పిచ్చి మొక్కల్లాగా ఉంది. ఈ గింజలు నాటినప్పటి నుంచి ప్రతిరోజు పొద్దున్నే సాయంత్రము మా పాప నీళ్ళు పోస్తుంది ఆద్య. టైం కూడా పెట్టుకుంది, మార్నింగ్ 7:50కి, ఈవినింగ్ 4:50కి. తను స్కూల్ పోయినప్పుడు కూడా నన్ను అడుగుతుంది, 7:50కి నీళ్ళు పోసినావా లేదా మమ్మీ అని. పోయకపోతే పోసేస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అందరూ.